అమెరికాలో జరిగింది. లాస్ ఏంజలస్లో ఒక ప్రాంతం ఉంది. అక్కడ బాగా డబ్బున్నోళ్ళు, సినీ యాక్టర్లు ఉన్నారు. ఉన్నట్టుండిగా ఆ లాస్ ఏంజలస్ మొత్తం తగలబడింది. కారణం ఏంటి?
God, creator of the universe, zero mention. No surprise in this godless town.
మొన్న ఈ హాలీవుడ్ లో దేవుని నామాన్ని ఎంతగా హేళన చేశారంటే, వెక్కిరించారంటే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే మొన్న జనవరి ఐదు ఆరు తారీఖుల్లో ఎనభై రెండవ సంవత్సరం గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది.
No surprise in this godless town.
అక్కడ ప్రపంచంలో ఉన్న యాక్టర్లందరూ కూడా చేరారు. వాళ్ళ వాళ్ళని గనపరుచుకున్నారు. వాళ్ళను వాళ్ళను ఎంతగా అంటే నటీనటుల యొక్క వైభవాన్ని గురించి వారిని ఎవరితో పోల్చుకున్నారు? దేవునితో పోల్చుకున్నారు. వాళ్ళు దేవునితో పోల్చుకోవడం ఒక ఎత్తు అయితే, అందులో ఒక ఆమె మాట్లాడుతూ దేవునికి ఆమె ఇచ్చిన మార్కులు ఎన్నో తెలుసా? దేవుడికి జీరో మార్కులు అంది. ఆమె అంది, మా ముందు దేవుడు జీరో అందామ. దేవుని కోపం రాదా? మంటల్లో మండిపోయింది. ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ కార్లు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ అంతస్తులు, వాళ్ళు తెచ్చుకున్న ఫేమ్ అంతా విడిచిపెట్టి ప్రాణ రక్షణ కొరకు పరిగెడుతున్నారు. ఎందుకంటే ధనికమైన ఆ రాష్ట్రం ఇప్పుడు మంటల్లో మాడి మసవుతుంది.
కట్ చేస్తే మూడో రోజున ఆయన ఉన్నాడని, ఆయన విన్నాడని, మొత్తాన్ని తగలబెట్టాడని, బుద్ధి వచ్చిందని, దీన్ని చూసైనా మార్చమని, అందరూ మారు మనసు పొందమని చెబుతూ వచ్చారు. ఏ దేవుడికి ఒక్కటి కూడా లేదా? లేదు. ఎందుకని? అంతగా చెడిపోయింది ప్రపంచం. ఒకడు కూడా నోరు తెరిచి చెప్పలేదంట, ఒకడు కూడా ఓట్లో రాయలేదంట. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే కారణం అంటే దేవుడు. ఇంత ఉన్నతమైన స్థితిలో బతుకుతున్నాం అంటే దేవుడు, ఊపిరి పీల్చుకున్నాం అంటే దేవుడు. కరోనా లాంటి పెద్ద పెద్ద రోగాలు వచ్చిన తర్వాత కూడా మానవ జాతి ముందుకెళ్తుందంటే కారణం దేవుడు. యెహోవా బహు కొద్దిపాటి శేషాన్ని ఉంచకపోతే ఆనాడు యూదులు లేనట్లు ఈరోజు ఇంత ఉపద్రవాలు, ఇన్ని రోగాల మధ్యలో, ఇన్ని రుష్టుల మధ్యలో, ఇన్ని స్కాముల మధ్యలో దేవుడు మానవ జాతిని వృద్ధి చేయకపోతే, నడిపించకపోతే మానవ జాతి ఉండిద్దా? ఉండదే. దీన్ని కూడా గ్రహించుకోవాలి. కానీ అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలకే కాదు, సర్వ ప్రపంచానికి ఇదొక గొడ్డలి పెట్టు. ఇప్పటికైనా సరే దేవుడు ఉన్నాడని మారు మనసు పొంది వాళ్ళ పాపాలు విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతికితే, దేవుడు గౌరవిస్తే నిలబడతారు. లేకపోతే ఒక్క ఇటుకరాయి ముక్క కూడా మిగలలేదంట, మొత్తం బూడిదయిందంట. ఆ కాలుడు అందరు చూశారు. సొదొమ గొమొర్రా గురించి విన్నాను నేను. ఇప్పుడు నేను ఇది తక్కువ అనుకోండి, దాని ముందు కళ్ళారా చూసా దేవుడు ఉగ్రతని, భయం వేస్తుంది. ఇప్పుడే ఎంత భయంగా ఉందంటే పోయిన తర్వాత మర్యాదగా బతకపోతే నరకం ఇంకా దారుణంగా ఉండిద్దంట.
కాబట్టి మనం ఏం చేయాలంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఉత్త మాటలు మాట్లాడుకోకుండా నిజంగా బతుకు మార్చుకొని యేసుప్రభు దేవుడని నమ్మి పాపాలు విడిచిపెట్టి బాప్తిసం తీసుకొని ఆయన అంగీకరిస్తూ పరిశుద్ధమైన జీవితం బతికితేనే మనకి విడుదల, మన పరలోకి వెళ్తాం, అంటే స్వర్గానికి వెళ్తాం, నెమ్మది పొందుతాం. లేదు నా ఇష్టం నా ఆలోచన అంటే దేవుడు చెప్పాడు, ముందు క్షేమాన్ని ప్రకటించాడు, నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి తర్వాతే శిక్ష. ముందు మనకు మేలే చెప్పాడు, తర్వాతే శిక్ష. కాబట్టి ముందు మేలు పొందుకుందాం, యేసు ప్రభువుని నమ్ముకుందాం, యేసు ప్రభువుని అనుసరిద్దాం, ఆయన నిజమైన దేవుడని అంగీకరిద్దాం, మారు మనసు పొందాం, పాపాలు విడిచిపెడదాం. దేవుడి ఈ వాక్యాన్ని దీవించి మీ హృదయాల్లో నా హృదయాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్.